ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తూ ఉంటే ఆ జనాన్ని అంతకుముందు సిద్ధం పేరుతో సభలు పెట్టినప్పుడు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ మీడియా లైవ్లో గ్రీన్ మ్యాట్ ఎడిటింగ్లు అని చెప్పి ఆ జనాన్ని తగ్గించి చూపించుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ బుర్రలు దిమ్మ తిరిగే విధంగా జగన్ గారు బస్సు యాత్ర అని చెప్పి రోడ్డు మీద పోతూ ఉంటే బాబోయ్ ఆ పూలు చల్లడాలు, రోడ్డు వెంబడి పరిగెత్తించడాలు, పొర్లు దండాలు పెట్టడాలు, ఎంత ఎఫెక్షన్ చూపించారో మనం చూసాం. అలా బస్సు యాత్ర రాయలసీమ దాటుకొని ఇటు నెల్లూరు, ఒంగోలు దాటుకొని గుంటూరుకు వచ్చింది. అందరూ అంటూ ఉంటారు అమరావతి పరిధిలో ఉంది, అంటే గుంటూరు విజయవాడ పరిధిలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ స్పందన ఎలా ఉంటుందో ఏంటో అని. బాబోయ్, ఈరోజు గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర పొడవున జనం, వాళ్ళు కొట్టిన కేరింతలు, వాళ్ళు చల్లిన పూలు, ఆ చూపించిన ఎఫెక్షన్ చూస్తే అరే నీ పాసుగల ఇది అమరావతి పరిధిలోనేనా అండ్ గుంటూరు, లేకుంటే ఏడన్నా కనుక రాయలసీమలోనో కడపలో ఏడైనా ఉందా అని చెప్పి అనిపించింది. ఆ జనం అసలు ఒక రేంజ్లో, ఏ రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ స్పందన, ఒక జన సముద్రంలాగా. అయితే ఇక్కడ మనం నోట్ చేసి పెట్టుకోవాల్సింది, ఎవరైనా డబ్బులు ఇచ్చి తెప్పించింటారో, మందు పోసి తెప్పించింటారో, అటువంటి క్రౌడ్ డిఫరెంట్ కనిపిస్తుంది. ఏది మీకు ఇస్తాను నేను, మీకు ఒక 1000 రూపాయలు ఇస్తా, లేకుంటే ఇంకోరు ఏమంటారు ఇంకో 5000 ఇస్తారు. ఇది మీరు ఆ స్థాయిలో ఎఫెక్షన్ ప్రేమ చూపించండి. ఆ స్థాయిలో మీరు మనసులో లేకుండా ఆ ఫేస్లో ఎఫెక్షన్, ఆ ఫీలింగ్స్ వస్తాయా? ఎవరో పిచ్చి వాదన చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళను గాలికి వదిలేయండి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపించిన స్పందన ఏ స్థాయిలో అంటే చివరికి తెలుగుదేశం పార్టీ మీడియా జనాలు చూపించే ఎఫెక్షన్ని దాచలేక, జనాలు కురిపించినటువంటి పూల వర్షాన్ని దాచలేక, జనాలు కురిపించినటువంటి ప్రేమను దాచలేక, అబ్బో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎక్కువ పేమెంట్ ఇచ్చినట్లుంది, ఎక్కువ మంది ఏమంటారు ఆస్కార్ నటన ప్రదర్శించి పూలు చల్లుతున్నారు, ఆస్కార్ నటన ప్రదర్శించేసి ఆ పొర్లు దండాలు పెడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు అని చెప్పి దీన్ని ఏదో డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు అనే విధంగా చిత్రీకరించుకుంటున్నారు అంటేనే, అండ్ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు అనే మత్తుమందు వాళ్ళకి ఇచ్చారు వాళ్ళ పార్టీ, అంటే వాళ్ళకి ఏదో మత్తు పెట్టి ఇక్కడ జలిపిస్తున్నారు అనేది వాళ్ళ ఉద్దేశం, మత్తు మందు పెట్టిస్తున్నారు అని ఈ రకమైనటువంటి కథనాలు జగన్ గారికి వచ్చినటువంటి ఈ జనాన్ని అందరి మీద వాళ్ళు రాసుకుంటూ పోతూ ఉన్నారంటే, ఇక జగన్మోహన్ రెడ్డి గారి సభలకు, సమీక్షలకు, ఆయన బస్సు యాత్రకు వస్తున్న జనం గురించి మనం డిఫైన్ చేయడానికి ఏమీ లేదు. అటువైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చూడండి, పాపం ఇరుకు సందుల్లో సభ పెట్టినా ఆడ జనాలు కనిపించట్లేదు. వాళ్ళు మాట్లాడే ప్రసంగాలకు స్పందన లేదు, వాళ్ళ ప్రసంగాలలో వాడి వేడి లేదు. చివరికి ఎన్డీఏ పక్షాలు సమావేశమయ్యాయి, ఎందుకు జగన్కి అంతమంది వస్తున్నారు, ఎందుకు మనకు ఎవరు రావడం లేదు, రావాలంటే ఏం చేయించుకోవాలి అని.
వెరసి సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్ గ్రీన్ మ్యాట్ అని చెప్పేసి వీళ్ళేదో దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేసి ఇప్పుడు మేమంతా సిద్ధం సభలకు వచ్చేసి ఓ డబ్బనే మత్తు డబ్బనే మత్తు పెట్టేశారు అని అంటే ఇంకా జగన్కి వచ్చే సభలను వాళ్ళు డైరెక్ట్గా అంగీకరిస్తున్నట్లే మనం భావించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ఇంత గానం చూపిస్తున్నటువంటి ఎఫెక్షను ఓట్ల రూపంలో ఏ స్థాయిలో ఫలితాలు ఇస్తుంది అన్నది మాత్రం డెఫినెట్లీ జూన్ 4 వరకు వేచి ఉండాల్సిందే.